జై జై వాసవి. ఈ దినము చాలా మంచి రోజు. చాలా ఏండ్ల తర్వాత ఉమ్మడి అనంతపురం జిల్లాకు రాష్ట్ర యువజన సంఘం అభ్యర్థిగా దూపకుంట్ల శబరి వర్ష వరప్రసాద్ను ఏకగ్రీవంగా నిర్ణయించడమైనది. కావున ఈరోజు మన నల్లచెరువు ఆర్యవైశ్య సంఘం తరపున నుండి పెద్దలు అందరూ చెప్పినట్లుగా ఈరోజు దాదాపుగా ఇరవై ఐదు మంది అనంతపూర్ ప్రమాణ స్వీకారానికి మరియు అభినందన సభకు బయలుదేరినాము. మాకు చాలా గర్వకారణంగా ఉన్నది. ఈ దూపకుంట్ల శబరి వరప్రసాద్ అనే వ్యక్తి ఎవరో కాదు, మన కరే నాగరాజు గారి మనవడు.
నలభై మనవడు సరే నారాజు.
అమ్మమ్మ గారి నుండి ఎన్నికైన దానిక చాలా అందరూ సంతోషిస్తున్నారు. అలాగే అతను ఇంకా ఎక్కువ పెద్ద పెద్ద ఉన్నత పదవులు తీసుకోవాలని చాలా వరకు బాగా సోషల్ సర్వీస్ చేస్తాడు. ప్రతి సంవత్సరం కూడా అందరికీ ఫ్రీగా వాటర్ ప్లాంట్ పెట్టడం కానీ, తర్వాత కరోనా టైంలో చాలామందికి ఆక్సిజన్ మిషన్లు ఇచ్చి చాలామంది ప్రాణాలు కాపాడాడు. సోషల్ యాక్టివిటీస్లో బాగా ఉంటాడు. దాని విధంలో గుర్తించి అతనికి పదవి ఇవ్వడం జరిగినది. అలాగే ఇంకా రాజకీయంగా కూడా చాలా ఎదగాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఆర్యవైశ్య సంఘం తరపున ఆ అమ్మవారిని కోరుకుంటున్నాం. జై వాసవి, జై జై వాసవి.
జై జై వాసవి. జై వాసవి. చూడండి ఆడ కాస్త.